ఏయ్, ఏమి చేస్తున్నావు?
అయ్యగారు. అన్నం తింటున్నాను అయ్యగారు.
ఈ అన్నం తినడం ఏంటి? మా కట్టవలసిన శిస్తు కట్టారా?
కట్టాను అయ్యగారు.
ఎప్పుడు కట్టారు?
కట్టేసి పొలం నుంచి అటు పంపించి అయ్యగారు. మిగిలిన అన్నం కొన్ని ఉంటే నేను నా పిల్లల వండి పంపించింది అన్నగారు. అక్కడ తీసుకొచ్చి తింటున్నాను అయ్యగారు.
నీ మాటలు నేను నమ్మను.
నిజం అయ్యగారు, నేను చెప్పేది నిజం అయ్యగారు.
ఎందుకంటే మా బ్రిటిష్ గవర్నమెంట్ని మీరందరూ మోసం చేస్తున్నారు.
లేదు అయ్యగారు, లేదండి, కట్టాను అయ్యగారు.
అవునా?
అవును అయ్యగారు.
కట్టావా?
కట్టాను అయ్యగారు.
భోజనం చేస్తావు?
అవును అయ్యగారు, ఇప్పుడే తెచ్చుకున్నాను అయ్యగారు.
చేస్తావు భోజనం? చేదు గాని అన్నం పరమాత్మ స్వరూపం అన్నారు కదా.
ముందు ఇంటికి వెళ్ళి
ఒక పని చేయి.
అయ్యగారు.
నువ్వు మా ఇంటికి వెళ్ళు.
అయ్యగారు.
నా షూస్ ఉంటాయి, వాటిని శుభ్రపరచు.
అయ్యగారు. అయ్యగారు.
తర్వాత ఇంట్లో బట్టలు అవి ఉంటాయి, అవన్నీ ఉతికి శుభ్రంగా ఆరబెట్టు.
అయ్యగారు.
అర్థమైందా? తర్వాత ఏయ్, అలా చూడకు.
అయ్యగారు.
మా పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏమి కావాలో అవి కొనిపెట్టు.
అయ్యగారు. సరే అయ్యగారు.
డబ్బులు నువ్వే ఇవ్వాలి సుమా.
అయ్యగారు, నా దగ్గర డబ్బులు లేవు అయ్యగారు.
అది మాకు అనవసరం.
అయ్యగారు.
లేకపోతే కొర్రా దెబ్బలు తింటావు.
అయ్యగారు.
అర్థమైందా?
అర్థమైంది అయ్యగారు.
అది తర్వాత ఎవరైనా సరే మాకు వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారనుకో బ్రిటిష్ గవర్నమెంట్కి, వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో నాకు తెలియాలి.
అయ్యగారు. చెప్తాను అయ్యగారు.
అర్థమైందా?
చెప్తాను అయ్యగారు.
వెళ్ళు, ఆ పని ఎప్పుడు ముగించుకుంటావో అప్పుడు నీకు భోజనం దొరుకుతుంది.
అయ్యగారు.
వెళ్ళా ఆ స్కేల్. అన్నం కావాలి, అన్నం.